అసెంబ్లీలోని మొదటి రిషితేశ్వరి విషయంలో అనితా మేడం అది మాట్లాడారు, నేను చాలా సాటిస్ఫై అయిపోయానని అన్నారు. అదేంటి నాకు అర్థం అవ్వలేదు. వాళ్ళ అసెంబ్లీ సమావేశాలు వాళ్ళు చేసుకోవాలి, కానీ వాళ్ళ మధ్యలో అలా నన్ను లాగి నేను సాటిస్ఫై అయిపోయానని చెప్పడం అనేది నాకు అర్థం అవ్వట్లేదు. నాకు తెలిసినంత వరకు ఈ రోజు వరకు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు మాత్రమే కాంటాక్ట్లోకి వచ్చారు. కానీ అనితా మేడం అనేది అసలు ఫోన్ చేయడం కానీ నన్ను కలవడం కానీ ఈ రోజు వరకు ఏమీ జరగలేదు. అటువంటిది నేను సాటిస్ఫై అయిపోయానని ఎందుకన్నారో అర్థం అవ్వలేదు. నేను ప్రభుత్వాన్ని అయితే డిమాండ్స్ ఏమున్నదిలే, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళేసరికి రిక్వెస్ట్లే, మార్కెట్లోనే మనం ఎలా డిమాండ్స్ అని చెప్పుకుంటాం. కానీ ప్రభుత్వానికి విన్నవించుకున్న రెండే. ఒకటి ఏంటంటే యూనివర్సిటీస్ ప్రక్షాళన అవ్వాలనేది ఒకటి, రెండోది పాపకి అన్యాయం చేసిన వాళ్ళకి శిక్ష పడాలనేది రెండోది చెప్పాను. కాకపోతే మొదటి దాని వరకు సీఎం గారు చాలా బాగా రియాక్ట్ అయ్యి ప్రక్షాళన అయితే జరిగింది, శిక్షలు అయితే ఇంకా పడలేదు. ఇంకా సీఎం గారికి నేనన్నది ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెడితే ఇది కొద్దిగా స్పీడ్గా అవుతుంది, ఎందుకంటే విద్యార్థులందరూ చదువుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతారు, సాక్ష్యాలు దూరం అయిపోతాయని చెప్పాను. అది కూడా జరగలేదు. ఓన్లీ గవర్నమెంట్ నుంచి నాకు చేసింది ఏంటంటే మనం పెట్టిన రెండు డిమాండ్స్ యూనివర్సిటీ ప్రక్షాళన జరిగింది, కానీ ఇంకా దోషులకు శిక్ష పడలేదు. గవర్నమెంట్ నుంచి అయితే ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారు, నాకు కాదనట్లేదు. ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చేసి నేను సాటిస్ఫైగా ఉన్నాను, చాలా సంతృప్తిగా ఉన్నాను అనే విషయం మరి అనితా మేడం ఎందుకు ఎత్తుకున్నారో నాకు అర్థం అవ్వలేదు. నాకైతే శ్రీనివాసరావు గారు కలిశారు, విద్యాశాఖ మంత్రి కలిశారు, సీఎం గారు కలిశారు తప్ప ఈ అనితా మేడం నాకు కనీసం ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు. మరి ఆమె ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. దయచేసి అసెంబ్లీ సమావేశాలు అసెంబ్లీ సమావేశాలుగా చేయనివ్వండి. మధ్యలో నాలాంటి వాళ్ళని నేను చాలా సాటిస్ఫై అవుతున్నానని, నాలాంటి పేదవాడిని మాత్రం దయచేసి లాగొద్దని అనితా మేడం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.